Hello all, welcome back to my channel. ఈరోజు నిన్ను చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఆ చిక్కుడుకాయ కర్రీ
మేమైతే చిక్కుడుకాయలో ఇట్లా ఇట్లా అంటున్నాం. తర్వాత మేము వాటర్ వేస్తున్నాం,
ఉడకబెట్టడానికి వాటరు, సాల్ట్, పసుపు
సాల్ట్ సాల్ట్ వేస్తున్నాం, పసుపు సాల్ట్ వేసి ఇట్లా ఇట్లా అంటున్నాం, మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి గ్యాస్ పైన.
ఇప్పుడు గ్యాస్ పైన ఇప్పుడు ఉడికించుకోవాలి గ్యాస్ పైన.
నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై కో ఫ్రై చేశాక పౌడరు ప్రిపేర్ చేసుకుందాము.
మిక్సీ ప్రిపేర్ చేసుకున్నాం.
వెల్లుల్లి, పప్పులు,
వెల్లుల్లి, పప్పులు,
నెక్స్ట్ అయితే కారం వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి.
కారం వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి.
ఇవైతే మిక్సీ పట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవైతే బాగా మిక్స్ పట్టి మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే ఇవి ఉడికిందో లేదో చూసుకోవాలి.
పస్
చిక్కుడుకాయలు ఇలా మధ్యలో అయితే నొక్కి చూస్తాం అనుకో, మనకు అది మెత్తగా అయితే మాత్రం ఉడికినట్టు.
అవును, ఇట్లా నొక్కి చూసి మెత్తగా అయిపోయినాక ఉడికినది శనగలో తీసుకున్నప్పుడు ఆయిల్ ఆయిల్ వేస్తున్నాం మేము.
ఇప్పుడైతే నేను స్ట్రైనర్లో తీసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని ఆయిల్,
తర్వాత జీలకర్ర వేస్తాం.
జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి,
తర్వాత ఆవాలు వేసి ఆనియన్, పచ్చిమిర్చి వేసినాం.
కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
కారం మిక్స్ చేసుకోవాలి, అవి వేయించుకోవాలి.
అవి వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే పసుపు వేసుకోవాలి.
ఉప్పు పసుపు వేసుకోవాలి.
వేసుకొని ఏం చేయాలి?
ఇట్లా కలుపుకోవాలి.
కలుపుకోవాలి. కలిపినాక
ఇంకా ఆ కూర మిక్స్ చేయాలి.
నెక్స్ట్ అయితే చిక్కు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న
పక్కన పెట్టుకున్న
చిక్కుడుకాయలు అయితే దాంట్లో వేసి మంచిగా కలుపుకోవాలి.
చిక్కు చిక్కుడుకాయలు అనేది దాంట్లో వేసి కలుపుకోవాలి.
ఈ కర్రీ తిన్నావా దక్షి నువ్వు?
తిన్నా, నచ్చింది.
నీకు నచ్చిందా? లోపల ఉన్న గింజలు తిన్నావా? ఇవి చిన్నపిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారు ఈ సీడ్స్ అనేవి, హెల్తీ ఫుడ్ కూడా.
తిన్నా. మేమేమో మేమేమో అక్క ఏం తినదు, నేను నేనేమో దక్ష కానీ నేను తింటా.
నెక్స్ట్ ఇవి బాగా అయినాక నెక్స్ట్ ఏం చేసుకోవాలి?
అయినాక మంచిగా పౌడర్ వేసుకోవాలి.
పౌడర్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి.
మిక్స్ పట్టుకొని మళ్ళీ పౌడర్ వేసుకోవాలి. మిక్స్ పట్టి పక్కనకి ఎత్తి పౌడర్ వేసుకోవాలి.
ఇవి మొత్తం
ఫ్రెండ్స్, మా చెల్లి నన్ను తిడుతుంది ఫ్రెండ్స్.
ఇదైతే బాగా మిక్స్ చేసి ఇన్ కేసు ఒకవేళ పౌడర్ పౌడరు కొంచెం అడుగంటి పోయేలాగా ఉంటే కొంచెం అయితే వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి.
వేసుకోవాలి, బాగా మిక్స్ చేయాలి. పౌడరు అంటే వాటర్ వేసుకో మూత పెట్టుకోవాలి.
కర్రీ అయితే రెడీ రెడీ అయిపోతుంది.
ఉంది.
ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. Thank you for watching my channel.
Bye.
Bye.
Subscribe.